Hi hello friends, welcome to Sairamji YouTube channel. మన ఛానల్లో ఎప్పటికప్పుడు గోల్డ్ అప్డేట్స్ ఎలా మేకింగ్ చేస్తున్నది చూస్తుంటున్నాం కదా. ఈరోజు ఒక సరికొత్త వీడియోతో మీ ముందుకు వచ్చాను. దానికంటే ముందు మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళు వెంటనే కింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయబడతారు. అలాగే ఈ వీడియో మీకు పూర్తిగా చూసిన తర్వాత నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి ఏమన్నా సజెషన్స్ ఉంటే. ఈ వీడియోలో ఒక నెక్లెస్ చేయించడం జరిగింది. ఆ నెక్లెస్ ఎంత తయారైంది, ఎన్ని గ్రామ్స్ పట్టింది, ఎంత లెంత్ ఉంది, దాంట్లో ఉన్నటువంటి ఉపయోగించినటువంటి క్వాలిటీ ఎంత, మీకు దాని తదితర వివరాలన్నీ ఈ వీడియోలో మీకు పూర్తిగా చూస్తే మీకు అర్థమవుతుంది. కాబట్టి ఈ వీడియోని ఎండింగ్ వరకు చూడండి. ఈ నెక్లెస్ పదహారు గ్రాముల బంగారంతో తయారైందండి. ఇది nine one six K D M with hallmark కూడా చేసి అప్పచెప్పడం జరిగింది. దీంట్లో ఉన్నటువంటి అడ్వాంటేజ్ ఏంటంటే లైట్ వెయిట్లో మీకు హెవీగా కనబడుద్ది అనమాట ఈ మోడల్ వచ్చేసి. దీనికి బ్యాక్ చైన్ కూడా మనం పెట్టుకోవచ్చు. బ్యాక్ చైన్ కావాలంటే ఒక ఫోర్ గ్రామ్స్ పెట్టుకుంటే మనకి బ్యాక్ చైన్ కూడా తయారైపోద్ది. కస్టమర్ మనకి బ్యాక్ చైన్ లేకుండా రెండు కాసులు అంటే పదహారు గ్రాములు తయారు చేయమన్నారు కాబట్టి పదహారు గ్రాములు ఈ విధంగా నెక్లెస్ వస్తుంది. లుక్ అయితే చాలా బాగుంటుంది. కాబట్టి ఎవరైనా లైట్ వెయిట్లో నెక్లెస్ చేయించుకోవాలనుకుంటే ఈ వీడియో ఈ వీడియో చూసేసి నెక్లెస్ చేయించేసుకోండి. అలాగే దీని లెంత్ వచ్చేసి సిక్స్టీన్ ఇంచెస్ పెట్టడం జరిగిందండి. అదే బ్యాక్ చైన్ కలుపుకుంటే ఇంకొక సిక్స్ ఇంచెస్ పెరుగుద్ది బ్యాక్ చైన్తో కలిపి. టోటల్గా అప్పుడు మీకు ట్వంటీ టూ ఇంచెస్ దాకా వస్తుంది. ఇది ఓన్లీ నెక్లెస్ వరకే సిక్స్టీన్ ఇంచెస్ పెట్టడం జరిగింది. ప్రజెంట్ బంగారం రేటు తగ్గుతూ ఉంది కాబట్టి చక్కగా రేట్ చూసుకొని ఇప్పుడే ఆర్డర్ ఇచ్చేసుకోండి. మీకు ఒక నెక్లెస్ కూడా ఏర్పడుతుంది. రేపు ఫ్యూచర్లో మీకు ఇది గోల్డ్ లోన్కి దేనికైనా ఉపయోగించుకో ఒక పెట్టుబడిలాగా ఉపయోగపడుద్ది. ప్లస్ మీరు ఏమన్నా ఫంక్షన్కి వెళ్ళినప్పుడు కూడా పెట్టుకోవచ్చు అనమాట. ఓకే ఫ్రెండ్స్, వీడియో చూసినందుకు చాలా thank you so much. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
ఇంకేమైనా డీటెయిల్స్ తెలుసుకోవాలనుకుంటే ఈ నెక్లెస్ గురించి కింద డిస్క్రిప్షన్లో నా నెంబర్ ఉంటుంది. మీరు వాట్సాప్ ద్వారా కానీ ఫోన్ ద్వారా కానీ చేస్తే నేను మీకు పూర్తి డీటెయిల్స్ ఇస్తాను.